బెల్లంపల్లి భారత కమ్యూనిస్టు పార్టీ కార్యాలయంలో పట్టణ సమితి సమావేశం నిర్వహించారు. జిల్లా CPI కార్యదర్శి రామడుగు లక్ష్మణ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన అమలు పరచాలని, ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం మావోయిస్టు పార్టీ పైన జరుపుతున్న మారణ హోమాన్ని వెంటనే రద్దు చేసుకుని వారితో శాంతి చర్చలు జరిపి మానవ హక్కులను కాపాడాలన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ CPI జిల్లా 4వ మహాసభలు ఈ నెల 21, 22 తేదీలలో మంచిర్యాల పట్టణంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగినది. 21వ తేదీన జరిగినటువంటి ప్రదర్శనకు బెల్లంపల్లి పట్టణం నుండి వచ్చినటువంటి పార్టీ ప్రజా సంఘాల శ్రేణులకు, ప్రజలకు మంచిర్యాల జిల్లా సమితి పక్షాన అభివందనాలు తెలియజేస్తూ 22వ తేదీన ప్రతినిధుల సభ నిర్వహించడం జరిగింది. ఆ యొక్క సభలో 43 మంది కౌన్సిల్ సభ్యులను, 8 మంది ఆహ్వానితులు క్యాండిడేట్ సభ్యులను, 51 మంది కౌన్సిల్ సభ్యులుగా, 15 మంది కార్యవర్గ సభ్యులుగా, ఒకరిని శాశ్వత ఆహ్వానితులుగా 16 మందిని కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. మరి ఏదైతే కమ్యూనిస్టు పార్టీ రాబోయేటువంటి రోజులలో ప్రజాపోరాటాలు నిర్వహిస్తామని చెప్పి ఈరోజు బెల్లంపల్లి పట్టణ కౌన్సిల్ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా మరి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మరి జిల్లా కార్యదర్శిగా రెండవసారి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మరి రాష్ట్ర నాయకత్వానికి, మరి జిల్లా నూతన కౌన్సిల్ సభ్యులకు, ప్రధానంగా బెల్లంపల్లి పట్టణ కౌన్సిల్ సభ్యులందరూ కూడా సన్మానం చేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా నా వ్యక్తిగతంగా మరి జిల్లా పార్టీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాము.